హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పులావ్, దానికి కాంబినేషన్గా చికెన్ కర్రీ అయితే చేస్తున్నానండి. ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా నేను పులావ్లోకి టొమాటోలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పుదీనాకు, కొత్తిమీర అంతా శుభ్రంగా వాష్ చేసి కట్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత కొబ్బరికాయని తీసుకొని ఒక హాఫ్ తీసుకున్న తర్వాత ఆ కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇలా కొబ్బరి పాలనైతే తీసుకుంటున్నాను. నేను 2 సార్లుగా అయితే మెత్తగా గ్రైండ్ చేసుకొని చిక్కటి కొబ్బరి పాలనైతే తీసుకొని మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేశాను. ఇలా ఒక పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేసుకొని ఆయిలు నెయ్యి రెండు కలిపి వేసుకున్న తర్వాత మీ దగ్గర అవైలబుల్లో ఉన్న మసాలా దినుసులు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలను అయితే వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, నేను 3 గిన్నెల రైస్ అయితే తీసుకున్నానండి. గిన్నెకి గిన్నెన్నర కదా, 4.5 వాటర్ అయితే కొలిచి పెట్టుకున్నాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి అంతా బాగా కలిపేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని మూత పెట్టేసుకొని ఇలా వాటర్ని అయితే మరిగించుకోవాలి. ఇలా వాటర్ మరిగిన తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్న రైస్ని అయితే వేసి మొత్తం ఒక్కసారి అంతా బాగా కలిపేసుకొని ఈ స్టేజ్లో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని సరిపోకపోతే మళ్ళీ వేసుకోవాలి. మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత పైన కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాకు, 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని 1 spoon kewra water, 1 spoon rose water వేసుకొని 10 నిమిషాల సేపు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత తీసి మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఒక 10 నిమిషాల సేపు ఆగిన తర్వాత తింటే టేస్టీగా ఉండే పులావ్ అయితే రెడీ. ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ. నేను ఎలాంటి వాటర్ వేయకుండా కొబ్బరి పాలు వేసి అయితే చికెన్ కర్రీ చేశానండి. ఎలా చేశానో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా నేను మిక్సీ జార్లోకి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, అల్లము, వెల్లుల్లి మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని అయితే వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత చిటికెడు పసుపు వేసుకొని మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకొని మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని 2 నిమిషాల సేపు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకుంటూ ఉండాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టిన తర్వాత మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ అయితే ఉడికించుకోవాలి. అప్పుడు చికెన్లోని వాటర్ రిలీజ్ అయ్యి చికెను 70% వరకు కుక్ అయిపోతుంది.
ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉడికించుకున్న తర్వాత నేను ఇప్పుడైతే మూత తీసి మొత్తం ఒకసారి అంతా బాగా కలిపేసుకొని మీరు తినగలిగినంత కారం వేసేసుకొని, కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని 2 నిమిషాల సేపు మీడియం ఫ్లేమ్లో మగ్గించిన తర్వాత మనం తీసి పక్కన పెట్టుకున్న కొబ్బరి పాలను అయితే వేసుకున్నాను. ఈ కొబ్బరి పాలను వేసుకొని మూత పెట్టేసి ఉప్పు కారం సరిపోయినాయో లేదో చూసుకొని మూత పెట్టేసిన తర్వాత ఇలా తెరులుతూ ఉండగా మధ్యలో కలుపుతూ ఉడికించాను. ఇలా మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకొని మూత పెట్టేస్తున్నాను. ఒక్కసారి అయితే తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. నేను ఎలాంటి వాటర్ అనేది యూస్ చేయలేదు, ఓన్లీ కొబ్బరి పాలతో చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి తప్పకుండా కామెంట్ చేయండి. మూత పెట్టేసి ఇలా ఉడికించుకున్న తర్వాత మనం 2 స్పూన్స్ ధనియాల పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసిన తర్వాత ఇలా ఆయిల్ అంతా బాగా పైకి తేలిన తర్వాత 1 teaspoon chicken masala, half teaspoon garam masala వేసుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాకు వేసుకొని మొత్తం ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పాల చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. తప్పకుండా సపోర్ట్ చేయండి. Thank you for watching.